నమస్తే, టీవీవీఎల్ ఆస్ట్రోవిజన్ ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో ఈరోజు జనవరి ఇరవై ఆరు పదిహేనవ తేదీ మకర సంక్రాంతి పండుగ దినం. ఈరోజు చంద్రుడు అసలు జ్యేష్ఠ నక్షత్రం మీద సంచారం చేస్తాడు, అధిపతి బుధుడు. అయితే సంక్రాంతి మకర సంక్రాంతి ప్రవేశించే రోజున ఈరోజు ఉత్తరాయణం పుణ్యకాలం ప్రారంభమవుతుంది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు కాబట్టి చంద్రుడు జ్యేష్ఠ నక్షత్రంలో ఆపై మూలా నక్షత్రంలోకి ప్రవేశించటం, జ్యేష్ఠ నక్షత్రంలో చంద్రుడు నీచ స్థితిలో ఉంటాడు అనేది చెప్పచ్చు. మకర రాశిలో సూర్యుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు కొలువై ఉండటం మూలంగా విశేష ఫలితాలు ఉంటాయి. క్లుప్తంగా చెప్పుకుందాము. మేషరాశి వారికి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించండి. ఆ వృషభ రాశి వారికి ఈరోజు ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. శుభకార్యాల యత్నాలు ఫలిస్తాయి. లక్ష్మీదేవిని పూజించి పేదలకి అన్నదానం చేయండి. మిథున రాశి వారికి పనుల్లో ఆటంకాలు తొలగి విజయం లభిస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం చేయడం శ్రేయస్కరం. కర్కాటక రాశి వారికి మానసిక ప్రశాంతత కోసం ఒత్తిడిని కొద్దిపాటి తగ్గించుకోండి. ఈరోజు శివలింగానికి జలాభిషేకం చేయండి. సింహరాశి నీరికి ఈరోజు నిర్ణయ సామర్థ్యం పెరుగుతుంది. ఆకస్మిక లాభాలుంటాయి. ఆదిత్య హృదయం పఠించండి. బెల్లం దానం చేయండి. ఇక కన్యారాశి వ్యాపారంలో తెలివైన నిర్ణయాలు తీసుకోవటానికి ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. ఆవుకి పచ్చగడ్డి తినిపించండి. తులారాశి బంధువుల రాకతో ఇంట సందడిగా ఉంటుంది. అమ్మవారి ఆలయంలో దీపారాధన చేయండి, శ్రేయస్కరం. వృశ్చిక రాశి నిలిచిపోయిన మొండి బాకీలు ఎదురు వసూలయ్యే అవకాశం ఉంది, ప్రయత్నించండి. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. ధనస్సు రాశి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈరోజు వీరికి నూతన బాధ్యతలు స్వీకరించడానికి ప్రయత్నిస్తారు అనేది కూడా అనుకూలం అనేది చెప్పటం. దక్షిణామూర్తికి పూజలు చేయడం వల్ల కార్యసిద్ధి కలుగుతుంది ఈ ధనుసు రాశి వారికి. మకర రాశి మట్టిని పట్టుకున్నా బంగారం అయ్యే అదృష్టకాలంగా ఉంటుంది ఈరోజు. శనిదేవుడికి తైలాభిషేకం చేయండి. కుంభరాశి ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నా కానీ ఆదాయం అయితే బాగానే ఉంటుంది. పేదలకు దుప్పట్లు వస్త్రదానం చేయండి. మీనరాశి వారికి చేపట్టిన పనుల్లో విజయం లభిస్తుంది. ధనలాభాలు కలుగుతాయి ఈరోజు. గురువులను పూజించి శనగలు దానం చేయడం ఈరోజు ఉత్తమం అనేది. ఇక ముఖ్య గమనిక ఏంటంటే సంక్రాంతి రోజున పవిత్ర నదుల్లో స్నానం చేయడం మరియు సూర్యారాధన చేయడం వల్ల అన్ని రాసుల వారికి కూడా అత్యంత విశేష ఫలితాలు లభిస్తాయి అనేది చెప్పడం జరుగుతుంది ఇస్తుంది. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.